హాయ్ అండి అందరికీ. ఇప్పుడు హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవుతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఈ జ్యూస్ డైలీ ఒక గ్లాస్ తాగండి. ఒక 1 మంత్ తాగి చూడండి, మీకు బెస్ట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఒక 3 ఖర్జూరాలు తీసుకున్నాను. కొంచెం గట్టిగా ఉండే ఖర్జూరాలు తీసుకోండి, లేదంటే ఎండు ఖర్జూరాలు తీసుకోండి. ఇప్పుడు షుగర్ సిరప్లో నానబెట్టి నల్లగా ఉన్నవి అమ్ముతున్నారు. అలాంటి ఖర్జూరాలు ఎవరు కూడా వాడొద్దు, హెల్త్కి అంత మంచిది కాదు. సన్ఫ్లవర్ గింజలు ఒక స్పూను, 3 ఖర్జూరాలు, సన్ఫ్లవర్ గింజలు ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. గుమ్మడి గింజలు కూడా ఒక స్పూను, నువ్వులు ఒక స్పూను, కాజు ఒక స్పూను, పల్లీలు కూడా ఒక స్పూను, ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరి, పచ్చి కొబ్బరి వెనక తోలు తీసి వేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు తీసుకొని అవి ములిగేటంత వరకు వేసుకొని మూత పెట్టి ఒక 4 గంటలు నానబెట్టుకోవాలి. చాలా బాగుంటుంది, టేస్ట్కి టేస్టు మనకి బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళకి తగ్గుతుంది, బ్యాక్ పెయిన్ అట్లనే మోకాలు నొప్పులు అలా ఉండేవాళ్ళు తీసుకోవచ్చు. డైట్ చేసేవాళ్ళు కూడా తీసుకోవచ్చు. కాకపోతే పాల మీగడ వేయకుండా వాళ్ళు ఒట్టి మిల్క్ వేసుకొని తీసుకునే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది వాళ్ళకు కూడా. డ్రై స్కిన్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే పొడి బారిపోతూ ఉంటుంది వాళ్ళ చర్మము. ఇలా అన్నీ వేసుకొని మిల్క్ వేసుకొని తీసుకున్నట్లయితే వాళ్ళ చర్మం అనేది మెత్తగా మృదువుగా ఉంటుంది. ఒక 2 అరటిపళ్ళు వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ పాలు మిగడతో సహా వేసుకోవాలి. 2 అరటిపళ్ళు, కొద్దిగా బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం మనకి ఐరన్ అనేది బాగా ఉంటుందండి. రోజు చిన్న ముక్క అయినా సరే పిల్లలకి ఇవ్వండి. వాళ్ళు చప్పరించుకుంటే చాక్లెట్లాగా తినేటట్టు నోట్లో పెడితే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మోషన్ కూడా ఫ్రీగా పోతారు, మలబద్ధకం సమస్య నుంచి బయటకు వస్తారు. అంతేకాదండి, ఏజ్డ్ వాళ్ళు కూడా బెల్లంతో చేసినవి ఎక్కువగా తిన్నట్లయితే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అనేటివి రావు. మనకి జ్ఞాపక శక్తి కూడా పెంచుతుంది బెల్లం, తెలుసా మీకు? ఎక్కువగా మనకు మతిమరుపు సమస్య ఉండేవాళ్ళు సోంపు బెల్లము కొంచెం కచ్చపచ్చగా దంచుకొని ఇట్లా బాల్స్ లాగా చేసుకొని రోజు ఒకటి పిల్లల నోట్లో పెట్టినట్లయితే వాళ్ళకి మతిమరుపు అనేదే రాదు. సోంపు అసలు ఎవ్వరు వాడరండి, పోపులు కూడా వాడరు. ఇంగువ సోంపు మతిమరుపు రాకుండా ఉంచుతుంది, చాలా మంచిది. చియా సీడ్స్ వేసుకున్నాను. ఒక 4 అవర్స్ అవి కూడా నానబెట్టుకోవాలి. 2 స్పూన్లు అవి కూడా వేసేసుకొని మిక్సీ గిన్నె మిక్సీ మెత్తగా పట్టుకోవాలి. చాలామంది అంటారు చియా సీడ్స్ సబ్జా గింజలు ఒకటేనా అని. సబ్జా గింజలు వేరండి, చియా సీడ్స్ వేరు. చాలా చియా సీడ్సే మంచిదండి ఆరోగ్యానికి. సబ్జా కూడా మంచిదే, కానీ ఒక నైట్ అంతా నానబెట్టుకుంటే అది బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. చియా సీడ్స్ ఒక 1 అవర్ నానబెట్టుకుంటే మంచిదే. చూసారు కదా, చాలా చిక్కగా మార్నింగు మీరు బ్రేక్ఫాస్ట్ చేయకముందు ఒక గ్లాస్ తాగి చూడండి, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది. నడుము నొప్పి కానీ కాళ్ళ నొప్పులు కానీ ఎటువంటి నొప్పులు ఉండవు. పిల్లలు హైట్ పెరుగుతారు, చక్కగా బొద్దుగా ముద్దుగా ఉంటారు. పిల్లలకి రోజు ఒక గ్లాస్ తాగిపించి చూడండి, బెస్ట్ రిజల్ట్ అనేది ఉంది. చూసారు కదా, చిక్కగా మనకి ఇంకా ఇది తాగాక ఎటువంటి బ్రేక్ఫాస్ట్ చేయవలసిన అవసరం లేదండి, కడుపు ఫుల్ అయిపోద్ది. అంత టేస్ట్గా అంత బాగుంది. పిల్లలకు కూడా డైలీ ఇవ్వచ్చు ఒక గ్లాసు, ఎటువంటి హాని అయితే ఉండదు. చూసారు కదా, ఒకసారి ట్రై చేయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, హెయిర్ ఫాల్ అవ్వదు, మోకాళ్ళ నొప్పులు రావు. ట్రై చేయండి. ఓకేనా, బాయ్ అండి.